నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ 2024వ సంవత్సరంలో మహాలయ పక్షాలు లేదా పితృపక్షాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి? ఈ 15 రోజుల పక్షంలో మనం ఏం చేయాలి? పితృదేవతలను ఏ రకంగా పూజించాలి? పూజించినట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఏ సమయంలో పితృదేవతలకు ఆహారం పెట్టాలి అనే విషయాలు ఉంటాయి. దానికన్నా ముందు ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మహాలయ అమావాస్య, పితృపక్షము, పెద్దల అమావాస్య ఇలా పేర్లు వేరైనా కానీ ఇవన్నీ కూడా ఒకటే. మహాభారతంలో కర్ణుడు మరణించిన తర్వాత ఆయనకి స్వర్గం ప్రాప్తించింది. స్వర్గలోకానికి వెళుతుండగా ఆయనకి ఆకలి దప్పులు మొదలయ్యాయి. ఆయన వెళుతుండగా ఒక ఫలవృక్షం కనిపించింది. తిందామని చూసేసరికి ఆ పండు బంగారం అయిపోయింది. ఏ చెట్టుకున్న పండు కోయిపోయినా కానీ ఆ పండు బంగారం అయిపోతుంది. చివరికి నీళ్లు తాగదామని చూసేసరికి నీళ్లు కూడా బంగారం అయిపోతున్నాయి. చివరికి స్వర్గలోకానికి వెళ్ళిన అదే పరిస్థితి. దాంతో అతను వాపోతాడు. అప్పుడు కర్ణ, నువ్వు దానశీలివి, కానీ బంగారము డబ్బు ఈ రూపేణ నువ్వు దానాలు చేసావు, కానీ కనీసం ఒక్కరికి అన్నం పెట్టి నువ్వు ఆకలి తీర్చలేదు. అందుకే నీకు ఈ దుస్థితని శరీరవాణి పలుకులు వినపడతాయి. కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుడిని ప్రాధేయపడితే ఆయన కోరిక మేరకు ఇంద్రుడు అపురూపమైన అవకాశం ఇచ్చాడు కర్ణుడికి. భూలోకానికి వెళ్ళి అన్నదానాలు చేయమని, పితృలకు తర్పణాలు వదిలి రమ్మని చెబుతాడు. ఆయన సూచన మేరకు భాద్రపద బహుళ పాడ్యమి రోజున భూలోకానికి చేరి అన్న సంతర్పణ చేసి తర్పణాలు పితరులకు వదిలాడు. తిరిగి అమావాస్య రోజున వెళ్ళడం జరిగింది. ఎప్పుడైతే అన్న సంతర్పణ పితరులకు తర్పణాలు వదిలాడో అప్పుడే అతని కడుపు నిండిపోయింది. తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఆ పక్షం రోజులను మహాలయ పక్షము అంటారు. సరేనండి, ఇక ఈ మహాలయ పక్షం ఈ సంవత్సరంలో ఎప్పుడు వస్తుంది, ఆ రోజుల్లో మనం ఏం చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఈ మహాలయ పక్షం 2024వ సంవత్సరంలో సెప్టెంబర్ 19వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఉంటుంది. ఈ రోజుల్లో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఈ పక్షాల్లో మనం శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, నామకరణాలు ఇలాంటివి చేసుకోకూడదు. చివరికి వడిబియ్యం కూడా పెట్టకూడదు. కేవలం పితృదేవతలకు తర్పణాలు, శాంతి విధులు, పిండాలు పెట్టడము, తద్దినాలు ఇలాంటివి చేయాలి. అలానే పేదలకు మన ఇంట్లో చనిపోయిన వారి పేరు మీద అన్నదానాలు నిర్వహించాలి. ఈ మహాలయ పక్షంలో వచ్చే తిథుల ప్రకారం పితృదేవతలను పూజించినట్లయితే మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది ఇప్పుడు చూసేద్దాం. పాడ్యమి తిథి రోజున మనం పూజించినట్లయితే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. విదే తిథి రోజున చేసినట్లయితే సంతాన ప్రాప్తి. తదే రోజున మంచి సంబంధం కుదురుతుంది, అంటే పెళ్లి సంబంధాలు కుదురుతాయి. చవితి రోజున పగవారు, శత్రువులు అనేవారు ఉండరు. ఇక పంచమి రోజున సకల సౌభాగ్యాలు కలుగుతాయి. షష్ఠి రోజున గౌరవ మర్యాదలు దక్కుతాయి. అలానే సప్తమి రోజున పూజిస్తే గొప్ప స్థాయికి చేరుకుంటారు. అష్టమి రోజున పూజిస్తే మేధస్సు పెరుగుతుంది. నవమి రోజున మంచి భార్య కానీ లేదా మంచి భర్త దొరుకుతారు. దశమి రోజున చేస్తే గనక కోరికలు తీరుతాయి.
ఏకాదశి రోజున చేస్తే సకల విద్యా పారంగతులను చేస్తుంది. ద్వాదశి రోజున పూజిస్తే బంగారం ప్రాప్తిస్తుంది. ఏకాదశి రోజున సత్సంతానము, దీర్ఘాయుషు, సకల సౌభాగ్యాలు కలుగుతాయి. చతుర్దశి రోజున విపత్తు దుర్మరణం చెందిన వారికి చెయ్యాలి. ఆ రోజున తర్పణాలు వదలాలి. మహాలయ అమావాస్య రోజున సకల అభీష్టాలు నెరవేరుతాయి. ఈ విధంగా ఆయా తిథుల్లో మనం పితృదేవతలను పూజిస్తే సకల కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలున్నవారు వాటి తిథులను బట్టి మీరు నెరవేర్చడానికి చూడండి. చాలామందికి ఒక సందేహం, పితృదేవతలను ఏ రకంగా పూజించాలి అని. కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, వారి కోసం చెప్తానండి సింపుల్గా. ఈ అమావాస్య రోజున 15 రోజుల్లో ఏదో ఒక రోజున సెలెక్ట్ చేసుకోండి. లేదంటే 15 రోజుల్లో చేయడానికి ఏదైనా ఆటంకం వచ్చినప్పుడు కనీసం అమావాస్య రోజుల్లోనైనా సరే ఇప్పుడు చెప్పుకునే విధంగా చేయడానికి చూడండి. ఆ రోజున ఉదయాన్నే చక్కగా స్నానం చేసుకొని గంగాజలం తీసుకుని స్టవ్ దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే పితృదేవతలకు ప్రసాదం చేస్తాం కాబట్టి గంగాజలాన్ని అక్కడంతా కూడా చిలకరించండి. ఎవరైతే వంట చేస్తున్నారో వారు తప్పనిసరిగా తలస్నానం చేసి మొదలు పెట్టాలి. పితృదేవతలకు పెట్టే ఆహారంలో సాత్విక ఆహారం పెట్టాలి. కేవలం వెజిటేరియన్ మాత్రమే ఉండాలండి, నాన్ వెజ్ ఉండకూడదు. ఉల్లి వెల్లుల్లి వేసుకోవచ్చు, కానీ నాన్ వెజ్ మాత్రం ఉపయోగించకండి. ఇక్కడైతే దేవుడికి పెట్టడం లేదు, పితృదేవతలకు పెడుతున్నాం కాబట్టి ఉల్లి వెల్లుల్లిని ఉపయోగించుకోవచ్చు. ఇక ఉండవలసిన వంటల్లో అన్నం, పప్పు, ఏదో ఒక కూర, అరటికాయ కూర అయితే చాలా మంచిదండి. అలానే వడ, పాయసము, వీటితో పాటు మనం ఆహారాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇవన్నీ పెట్టడం కుదరని వారు కనీసం అన్నం, పప్పు, అరటికాయ కూర వండి పెట్టండి. కుదిరితే కనుక ఇంకా పెట్టుకోవచ్చు. ఇవంటి ఆహార పదార్థాల్లో ఉండవలసినవి. దీన్ని ఎప్పుడు సమర్పించాలి అనేది చూసుకుంటే మధ్యాహ్నం ఉదయం 11:30 నుంచి 12:30 గంటల లోపుగా పూజ అనేది నిర్వహించుకోవాలి. ఇలానే చేయాలంటే సమయం అనేది మించిపోకూడదు. ఇలా ఆహారాన్ని వండిన తర్వాత పితృదేవతలు ఎవరైతే చనిపోయి ఉన్నారో అత్తామామల ఫోటో ఉందనుకోండి, వారికి పసుపు కుంకాలు పూలతో అలంకరించి దీపారాధన అనేది చేసుకోవాలి. ఎప్పుడైనా చనిపోయిన వారి ఫోటో దీపం దక్షిణ దిశలోనే ఉండాలి. మీకు కుదిరిన ఒక గదిలో దక్షిణ వైపుగా కూర్చోండి, కానీ పూజ గదిలో మాత్రం పెట్టకండి, చేయకండి. ఈ రకంగా దీపారాధన చేసిన తర్వాత ఆ వండిన పదార్థాలన్నీ కూడా అరిటాకులో పెట్టండి. పెట్టిన తర్వాత దీపారాధన చేసుకొని తర్వాత పూజ అనేది చేసుకోవాలి. మీరు పెట్టిన ఆహార పదార్థాలను స్వీకరించాలని, మీకున్న కష్టాలను తొలగించమని, ఆశీర్వదించమని కోరుకోండి. కోరుకుని ఆ ప్రసాదాన్ని పెట్టండి. కొంతమందికి తెలిసే ఉంటుంది, వారికి ఏది ఇష్టమో వాళ్ళు ఆశపడే వంటకాలను వండి పెట్టండి. చాలామందికి తెలిసే ఉంటుంది, ఇలా నివేదన చేసిన తర్వాత మగవారు అనుకోండి, ఆడవారు కాదండి, మగవారైతే నల్ల నువ్వులను తీసుకొని తూర్పు వైపుగా నుంచొని కొంచెం నీటిని చేతిలో వేసుకుని తూర్పు వైపు చూస్తున్నట్లుగా ఉండి తర్పణాన్ని చూపిస్తున్న విధంగా వదలాలి. నీటితో పాటు ఆ నువ్వులు కూడా కిందకు వదలాలి. ఒక 3 సార్లు వదలాలి. మగవారైతేనే చేయాలి, ఆడవారు మాత్రం చేయకూడదండి తర్పణం వదలడం మాత్రం.
మీరు వదిలేటప్పుడు కింద ఒక పాత్ర కానీ ప్లేట్ కానీ పెట్టుకొని ఆ కింద పడిన నీళ్ళని వేరే వాళ్ళు తొక్కకుండా చేయాలి. అలా ప్లేట్లో తర్పణాన్ని వదిలేసి ఆ తర్వాత ఆ ప్లేట్లో ఉన్న ఆ నీళ్ళని ఏదైనా ఒక మొక్కల్లో వేసేయండి. మాకు ఇలా వీలు పడదు అనేవారు, అంటే అపార్ట్మెంట్స్లో ఉండేవారు ఉంటారు కదండి, మీరైతే ఏం చేస్తారంటే ఆ విధంగా ప్లేట్ పెట్టుకొని బాల్కనీలో నుంచొని మీరు తర్పణం ఇచ్చేసి ఆ సింక్లో కానీ వాష్ బేసిన్లో కానీ ఆ నీళ్ళని, అంటే ఆ తర్పణం ఇచ్చిన ఆ నీళ్ళని వేసేయండి. ఈ రకంగా మగవారైతేనే చేయాలి, ఆడవారు మాత్రం చేయకండి. ఆ విధంగా చేసిన తర్వాత కాకి అన్నం పెట్టాలి. అన్నం పెట్టేటప్పుడు మీరు మనసులో పితృదేవతలు ఎవరైతే ఉన్నారో ఆ పితృదేవతలను తలుచుకుంటూ తెలియక ఎవరినైనా నొప్పించి ఉంటే, ఎవరినైనా బాధ పెట్టాను, ఎవరినైనా కష్టపెట్టాను, తెలుసో తెలియకో కష్టపెట్టాను, క్షమించమని, కష్టాలను తొలగించమని చెప్పుకొని మనస్ఫూర్తిగా తలుచుకొని ఆ ఆహారాన్ని కాకులకు పెట్టండి. ఈ రోజున ఎవరికొకరికి కనీసం ఒక్కరికైనా సరే అన్నదానం చేయండి. ఒకవేళ అలా చేయలేని వారు స్వయం పాకదానం గుడికి వెళ్ళి చేసుకోవచ్చు. ఆ రోజున ఆవులకి గ్రాసం పెట్టండి, జంతుజాలానికి ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టండి. ఎందుకు పెట్టాలంటే పితృదేవతలు ఈ మహాలయ పక్షంలో మన ఇంటిని వెతుక్కుంటూ వస్తారు. మనం ఈ రకంగా వారిని గౌరవించడం వల్ల వారి మనసు సంతోషపడి వాళ్ళు మనల్ని ఆశీర్వదించి వెళతారు. ముఖ్యంగా ఈ పితృదేవతల ఆరాధనలో ఉపయోగించవలసిన వస్తువులు పాలు, గంగాజలము, తేనె, నెయ్యి, వస్త్రాలు, కాలము, నల్ల నువ్వులు. మనం పాలను ఏదైనా ప్రసాదాల్లో ఉపయోగిస్తాం. గంగాజలాన్ని ఆహారాన్ని వండే ప్రదేశంలో ఉపయోగిస్తాం. ఇల్లంతా కూడా చల్లుతాం. తేనెను కూడా మన నివేదన భాగంలో కూడా పెడతాం. వస్త్రాలు, స్తోమత ఉంటే కొత్త వస్త్రాలను బ్రాహ్మణులకు కానీ లేదంటే ఎవరికైనా పేదవాళ్ళకి సమర్పించాలి. పేరు చెప్పుకొని ఇచ్చుకోవచ్చు. నెయ్యి కూడా నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. కాలం అంటే మనం తప్పనిసరిగా చెప్పాం కదండి, ఉదయం 11:30 నుంచి 12:30లోగా చేయాలి. పూజను ముగించాలి, కాకులకు పెట్టాలి, తర్పణాలు కూడా అదే సమయంలో చేయాలి. ఈ 15 రోజుల్లో పాటించాలి. ఇక నల్ల నువ్వులు తర్పణాలకు వదులుతూ ఉంటాం, కాకులకు కూడా పెడతాం. కాబట్టి నల్ల నువ్వులు కూడా ఉపయోగించాలి. ఈ 7 వస్తువులు ఉపయోగించడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. పితృదేవతల శాపాలు తొలగి మన జీవితంలో మంచి సంతోషాలు వస్తాయి. వివాహంలో ఆటంకాలు తొలగుతాయి. సంతానం కలగాలన్నా, ఇంకా ఇప్పటి నుంచే బాధిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలన్నా, జీవితంలో ఒడిదుడుకులు పోవాలన్నా ఈ మహాలయ పక్షం అంటే ఈ 15 రోజులు మన పితృకర్మల పితృశాపాల నుంచి, మన యొక్క సమస్యల నుంచి కొంచెం కొంచెం మనం బయటపడవచ్చు. ఈ రకంగా చేస్తూ ఉండడం వల్ల జీవితంలో మార్పు అనేది తప్పకుండా ఉంటుంది. ఈ మహాలయ పక్షంలో వచ్చే ఈ 15 రోజుల్లోనే కాకుండా ప్రతి అమావాస్యకు కూడా ఇదే రకంగా పెట్టచ్చు. లేదంటే ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. కుక్కలకు కూడా అన్నం పెట్టచ్చు. చాలా వరకు చనిపోయిన వారికి శ్రాద్ధకర్మలు సంవత్సరానికి ఒకసారి చేస్తూ ఉంటారు. పిండ ప్రదానాలు సంవత్సరానికి ఒకసారి వాళ్ళు చనిపోయిన వారి తిథులను పెట్టి చూసుకొని పిండ ప్రదానాలు అనేది చేస్తూ ఉంటారు. కొందరు ప్రతి అమావాస్యకి అమావాస్యకి చేస్తూ ఉంటారు.
చనిపోయినప్పుడు తిథి చూస్తారు, ఏకాదశి, ద్వాదశి అని ఈ రకంగా చూసుకుంటారు. ఒకవేళ ఆ సమయానికి చేయలేని వారు ఈ మహాలయ పక్షంలో ఏదైతే ఆ చనిపోయిన తిథి ఉందో ఆ తేదీని బట్టి 15 రోజుల్లో వచ్చిన ఆ తేదీని బట్టి చేసుకోవచ్చండి. తప్పకుండా ఈ మహాలయ పక్షాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ యొక్క పితృదేవతల నుంచి ఆశీర్వాదం మీకు కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది అనే మాట కూడా కింద రాసి చెప్పండి. లైక్ చేయని వారు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.